PRAJAA TV TELUGU news కి స్వాగతం.
జూన్ ఒకటి అవండతాండ ప్రాంతంలో కేస్కినాల ప్రక్కన ప్రసన్న తేజ వృద్ధాశ్రమాన్ని ప్రారంభించాము. మరి ఈరోజు చేరవచ్చినటువంటి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ముఖ్యంగా మరి రెవరెండ్ ఫాదర్ మర్రెడ్డి గారికి, అలాగే మాకు సహకరించిన పెద్దలకు, మరి ముఖ్యంగా సీనియర్ జర్నలిస్ట్ జాషువా గారికి, అలాగే ప్రజా టీవీ ఏపీ ఇన్ఛార్జ్ చంద్రపాల్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి అనేక మంది విచ్చేసిన వారందరికీ కూడా ధన్యవాదాలు. మరి అనేకులకు సహాయం అందించాలన్న ఉద్దేశంతోనే ఇది ఏర్పాటు చేయడమైనది. ఒకవేళ మీకు తెలిసిన వృద్ధులు ఎవరైనా ఉన్నా, అనాథలు ఎవరైనా ఉన్నా, మీరు దరిదాపుల్లో అటువంటి వారి వ్యక్తులు కనిపించినా చేర్పించగలరని మనవి చేస్తున్నాను. ప్రజా టీవీ నంద్యాల జిల్లా రిపోర్టర్ శేఖర్.